చాలామంది జంటలు పిల్లల కోసం ప్రయత్నించేటప్పుడు, మేడం మా ఇద్దరిది blood group ఒకటే ఉంది, ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అడుగుతారు. ఈ వీడియోలో ఇద్దరిది జంటలది blood group ఉండాలి, ఒకటే ఉంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, లేదంటే ఏమవుతుంది అనేది తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, test tube baby consultant, Wish Fertility, Nizamabad. So usually అందరూ ఏమైనా అంటే చాలా ఇయర్స్ పెళ్ళి అయ్యి చాలా ఇయర్స్ ప్రెగ్నెన్సీ కాలేదు, లేదా కొత్తగా పెళ్ళి చేసుకొని వస్తారు, మేడం ఇద్దరిది blood group ఒకటే ఉంది అనేది వాళ్ళకి చాలా డౌట్. సో ఫస్ట్ బ్లడ్ గ్రూప్లో యూజువల్లీ 8 టైప్స్ ఉంటాయి. దాంట్లో కామన్గా antigens A, B, O, AB blood group. దీంట్లో మళ్ళీ పాజిటివ్, నెగటివ్, అంటే ఏ పాజిటివ్, ఏ నెగటివ్, మళ్ళీ B positive, B negative, O positive, O negative, AB positive, AB negative. So ఇలా బ్లడ్ గ్రూప్స్ ఉంటాయి. యూజువల్లీ కపుల్స్ ఏమనుకుంటారు, బ్లడ్ గ్రూప్ సేమ్ ఉంటే ప్రెగ్నెన్సీ రాదు లేదా అబార్షన్స్ అవుతాయి అలాగే అనుకుంటారు. ఎవరు బ్లడ్ గ్రూప్ చూసి అయితే పెళ్ళి చేసుకోరు. పెళ్ళి అయిన తర్వాత పిల్లలు ప్రెగ్నెన్సీ పిల్లలు అవ్వట్లేదు అంటే అప్పుడు బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు అప్పుడు వాళ్ళకి ఏంటి బ్లడ్ గ్రూప్ సేమ్ ఉంది అంటే ఎవరో చెప్తారు, అరే బ్లడ్ గ్రూప్ సేమ్ ఉండకూడదు ప్రెగ్నెన్సీ రాదు అని. బ్లడ్ గ్రూప్ సేమ్ ఉంది అంటే ప్రెగ్నెన్సీ రాదు అని ఏమి ఉండదు. ఎందుకంటే బ్లడ్ గ్రూప్ సేమ్ ఉంటే కూడా ఈ ఎగ్ స్పర్మ్కి డిఫరెన్స్ ఏం అవ్వదు, అది ఫర్టిలైజ్ అవుతాయి, పిండం అవుతుంది. ఓకే, కానీ బ్లడ్ గ్రూప్ ఎప్పుడూ మీరు ఆలోచించాలి, భార్య గ్రూపు నెగటివ్ బ్లడ్ గ్రూప్ ఉంది, భర్తది పాజిటివ్ ఉంటే మాత్రమే ఆలోచించాలి. ఇప్పుడు ఏ నెగటివ్ అనుకోండి, భార్యది ఏ నెగటివ్ ఉంది, భర్తది ఏ పాజిటివ్ ఉంటేనే మీరు ఆలోచించాలి. అంటే ప్రెగ్నెన్సీ రాదు అని కాదు, ప్రెగ్నెన్సీ వస్తుంది, కానీ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత మీరు భార్య యాంటీడీ ఇంజెక్షన్ తీసుకునాలి. ఎందుకు అంటే తనకి ఈ నెగటివ్ అంటే ఆర్హెచ్ యాంటీజెన్ లేదు. సో బేబీ ఏమైనా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత బేబీ ఆర్హెచ్ పాజిటివ్, అకస్మాత్ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంది అంటే ఏమవుతుంది, తల్లి బాడీలో యాంటీబాడీ షురు అవుతాయి. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏమీ కాదు, కానీ సెకండ్ ప్రెగ్నెన్సీ అంటే సెకండ్ బేబీకి ఇది ప్రాబ్లం చేస్తుంది. సో ఇలాంటి టైంలో అంటే ఇలాగ అవ్వకుండా యాంటీడీ ఇంజెక్షన్స్ ఇస్తాము ప్రెగ్నెన్సీలో, మళ్ళీ డెలివరీ తర్వాత. సో భయం పడాల్సిన అవసరం లేదు. సో బ్లడ్ గ్రూప్ సేమ్ ఉంది అంటే ప్రెగ్నెన్సీ రాదు అలాగేం లేదు. కానీ ఎప్పుడు మీరు ఆలోచించాలి, మీరు మేనరికం పెళ్ళి చేసుకున్నారు, యూజువల్లీ కజిన్స్కి పెళ్ళి చేసుకున్నారు, అప్పుడు బ్లడ్ గ్రూప్ సేమ్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కానీ ఆ బ్లడ్ గ్రూప్ వల్ల కాదు మీకు ప్రాబ్లం వచ్చేది. మీ ఇంట్లో ఏదైనా ఫెమిలియల్ అంటే జన్యు ప్రాబ్లం ఉంది అంటే ఆ ప్రాబ్లం బేబీకి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో కానీ బ్లడ్ గ్రూప్ సేమ్ ఉంది ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్ అవుతుంది లేదా బేబీకి ఏమైనా ప్రాబ్లం అవుతుంది అలాగేమీ ఉండదు.
మా వద్ద నెలసరి సరిగా లేకపోవడం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవడం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవడం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవడం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.